SR vehicle రైతు సోదరులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లకు సులువుగా ఉండడం కోసం ఈరోజు అయితే మనం Massey Ferguson 241 Dynatrac సిరీస్లో వచ్చినటువంటి కొత్త మోడల్ ట్రాక్టర్ని రివ్యూ అయితే చేయబోతున్నాం. మరి మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే Massey Ferguson 241 Dynatrac tractor. ఈ ట్రాక్టర్ HP చూసుకున్నట్లయితే 42 HPతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే ఈ ట్రాక్టర్లో 3 సిలిండర్ల ఇంజన్ ఉంటుంది. ఈ ట్రాక్టర్ ప్రజెంట్ 2 వీల్ డ్రైవ్లో అయితే అందుబాటులో అయితే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క గేర్ బాక్స్ విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 8 ఫార్వర్డ్ 8 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. ఫ్రంట్ సైడ్ ఎంత స్పీడ్ అయితే వెళ్తుందో బ్యాక్ కూడా అంతే స్పీడ్ అయితే వెళ్తుంది. అలాగే గేర్ వచ్చేసి fully constant mesh gear box, ఇది సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్. గేర్లు వచ్చేసి 8 ఫార్వర్డ్ 8 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. ఈ ట్రాక్టర్ యొక్క PTO HP వచ్చేసి 38 PTO HPతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. ఈ ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 2000 గంటలు లేదా 2 సంవత్సరాల వారంటీ అయితే ఉంటుంది. అలాగే ఈ ట్రాక్టరు ప్రజెంట్ డ్యూయల్ క్లచ్తో అయితే అందుబాటులో అయితే ఉంది. ఈ ట్రాక్టర్లో మెయిన్ ఫీచర్లు వచ్చేసి హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ ఉంటుంది. 2050 కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది, హైడ్రాలిక్ కెపాసిటీ వచ్చేసి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంటుంది, డ్యూయల్ సిలిండర్ పవర్ స్టీరింగ్ ఉంటుంది. అలాగే ఆయిల్ ఇమర్షియల్ డిస్క్ బ్రేక్స్ అయితే ఉంటాయి. ఈ ట్రాక్టర్ యొక్క డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 55 లీటర్ల డీజిల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వెహికల్ అయితే ఉంటుంది. అలాగే ఫ్యూయల్ పంప్ వచ్చేసి ఇన్లైన్ వర్టికల్ ఫ్యూయల్ పంప్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ యొక్క ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి 31.8 ఫార్వర్డ్ స్పీడ్తో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే ట్రాక్టర్లో వచ్చేసి 4 రకాల పీటీఓలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. పీటీఓ స్పీడ్ వచ్చేసి 540 RPMతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే 1789 RPM కూడా ఉంది. ఇందులో 4 రకాల RPMలు అయితే ఉంటాయి. అలాగే ట్రాక్టర్ యొక్క ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ యొక్క మొత్తం పొడవు వచ్చేసి 3560 mm. అలాగే మొత్తం వెడల్పు వచ్చేసి 1650 mmతో వెహికల్ అయితే ఉంటుంది. హైటు వచ్చేసి 2400 mm. మొత్తం బరువు వచ్చేసి 1800 కేజీలు. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో వీల్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి హెవీ డ్యూటీ బంపర్ ఉంటుంది. ప్రజెంట్ మార్కెట్లో ఈ ట్రాక్టర్ యొక్క ధర వచ్చేసి 7,70,000 నుంచి 8,15,000 వరకు అయితే ఉంది. ఇది షోరూమ్ టు షోరూమ్ అనేది చేంజ్ అయితే అవుతుంది.